ఆడికెళ్ళి తీసుకో అంత. ఇది అక్కడ మన్సూరాబాద్ నుంచి వినాయక నుంచి నీళ్ళని ఎప్పుడు ప్రతిసారి ఈ పుడిక తీస్తుంటుంది. ఈ పుడిక తీయకపోవడంతో సార్ హైడ్రా వచ్చింది కానీ ఇది తీస్తారు. ఇవన్నీ కబ్జాలు తీసేస్తే ఇవన్నీ వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఇది అంతా తీస్తే కానీ డ్రైనేజ్ లేకపోతే ఎప్పుడు రోడ్ అంతా జామ్ అయిపోతుంది చిన్న వర్షానికి. ప్రతి సంవత్సరం తీస్తుంటే మనం ఇంత నిండిపోయింది. ఇది కూడా కొట్టే, ఇది కొట్టేయండి అని. ఇదిగో ఇది ఎంత నిండిపోయింది చూడు. మీరు వర్షం నీళ్ళు పోతలేవు, మునిగిపోతున్నాయి అంటారు. అందరు ఇట్లా కబ్జాలు పెట్టేసి పుడికలు తీయనియకుండా పెడితే ఎట్లా? కొన్ని కొన్ని సార్లు మ్యాన్ పవర్ వీళ్ళు వస్తేనే తీయనిస్తారు. మామూలు ఇట్లా ఈ విధంగా నాలాల మీద ఇట్లా పెడితే ఎట్లా? నాలాలు కబ్జాలు పెడితే నాలాల మీద పెడతారు, రోడ్డు మునిగిపోయింది, రోడ్డు మొత్తం కూడా కట్ అయిపోతుంది. ఇక చిన్న వర్షం వస్తే కూడా మొత్తం ఇక్కడక్కడ రాకపోకలు బంద్ అవుతున్నాయి. ఈ బిల్లలు తీసి నాకు సాయంత్రం వరకు అంతా క్లియర్ కావాలి. మళ్ళీ మీరు నేను పోగానే పోయారు. ఇక్కడ నుంచి ఆయిల్ మిల్కి లింక్ లింక్ వీడికెళ్ళి వెల్డింగ్ షాప్ నుంచి దీనికి లింక్. ఎవరైనా తీయకపోతే మీరు లోపల వేసుకొని పోరు. అన్ని తీసేయండి క్లియర్. రేపు తీస్తాం మాపు తీస్తాం అనేదే పెట్టకూడదు. రైట్, తీసేసి ఎంబడే వేస్తారు. ఇప్పుడు బిల్లలు ఉన్నాయి అందుకే కదా, ప్రతిసారి మనం క్లియర్ చేసి మళ్ళీ వేస్తుంటే మేము తీసేసేయండి అని అంతా క్లియర్ చేయండి, సహకరించండి అందరు. మన గురించే చేసేది ప్రతి సంవత్సరం.
తప్పకుండా తప్పకుండా, మాకే మంచిది కానా, మాకే మంచిదే, మా కోసమే. నువ్వు సంతోషంలో చేపిస్తున్నావు ఇంకా.
Thank you. ఏదో వారం రోజుల నుంచి ఎంబడి తలిగి తీసుకొచ్చినాయి.